Hi friends, మీరు చూస్తున్నది small new farmers Telugu YouTube channel. నేను మీ శ్రీరాముల్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే ఫ్రెండ్స్, వరి కోత మిషన్తో వరి కోయించడం వల్ల లాభాలు నష్టాలు ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న వరి వచ్చేసి పంట పండడం జరిగింది. దీన్ని మనుషులతో కోస్తే ఎంత ఖర్చు అవుతుంది, మిషన్తో కోస్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. అసలు మిషన్ ఎవరికి లాభం, మనుషులతో కోస్తే ఎవరికి లాభం అనే విషయాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ పంట వచ్చేసి ఇది మనుషులతో కోయడం జరిగింది. ఇది వచ్చేసి ఇది కోయడానికి వచ్చేసి ఎకరాకు పది మంది మనుషులు పడతారు. ఒక్కో మనిషికి వచ్చేసి ఐదు వందల కూలి, పది మనుషులకు గాను ఐదు వేల ఖర్చు వస్తుంది. అదేవిధంగా ఇది పడుగు వేయడానికి నలుగురు కూలోళ్ళు ఖర్చు అవుతుంది. వాళ్ళు వచ్చేసి ఒక్కొక్క మనిషికి వచ్చేసి ఐదు వందలు, నలుగురు నలుగురికి కలిసి రెండు వేల ఖర్చు అవుతుంది. అదేవిధంగా పడుగు తొక్కడానికి వచ్చేసి ట్రాక్టర్ బాడీకి వచ్చేసి ఒక ఎకరాకి ఐదు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదే గడ్డి తిప్పినాక మళ్ళా పడుగు బీకాలి కాబట్టి నలుగురు కూలోళ్ళన్నా అవసరం అవుతుంది. ఒక్కొక్కరికి వచ్చేసి ఐదు వందలు అవుతుంది, వాళ్ళకి రెండు వేలు ఖర్చు అవుతుంది. వడ్లు తూర్పు పోయడానికి మిషన్కు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటారు. అదే వడ్లు దోలడానికి వచ్చేసి ట్రాక్టర్ బాడీకి వచ్చేసి ఒక ఐదు వందలైనా తీసుకుంటారు. కొంచెం తెలిసిన వాళ్ళు అయితే, ఏరే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటారు. పట్టల బాడీకి వచ్చేసి ఐదు వందలు అవుతుంది. మొత్తం కలిపితే పన్నెండు వేల ఖర్చు అవుతుంది. దాంతో ఒకవేళ మనం బ పశువులు లేకపోతే గడ్డి అమ్మినా కానీ ఎకరాకు వచ్చేసి ఒక ఎనిమిది వేలకు కొనుక్కునే అవకాశం ఉంది. అంటే ఎక్స్ట్రా వీళ్ళకి వచ్చేసి ఖర్చు వచ్చేసి నాలుగు వేలు అనేది చేతకుండా పడడం జరుగుతుంది. అదేవిధంగా మిషన్తో కోసినట్టయితే చైన్ల మిషన్ అయితే ఎకరా వరి కోయడానికి వచ్చేసి గంట నుంచి గంటన్నర గంటన్నర టైం పడుతుంది. గంటకు వచ్చేసి నాలుగు వేలు తీసుకుంటారు. గంటన్నరకు వచ్చేసి ఆరు వేలు ఖర్చు అవుతుంది. అదే టైర్ల మిషన్ అయితే గంటకు మూడు వేలు తీసుకున్నా కానీ ఒక గంటకు వచ్చేసి ఒక ఎకరా కోయడం జరుగుతుంది. ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా కానీ మూడు వేల ఐదు వందలతో అయిపోతుంది ఎకరా అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చైన్ల మిషన్. ఇది వచ్చేసి ఒక ఎకరా కోయడానికి గంటన్నర టైం పడుతుంది.
చైన్ల మిషన్లతో కోయించేటప్పుడు కొంచెం వడ్లు అనేది అక్కడక్కడ పోవడం జరుగుతుంది. కర్రలు కింద పడినాయి కూడా అవి అందుకోలేదు కాబట్టి కొంత వేస్టేజ్ అనేది జరుగుతుంది. వెనకాల పొట్టులో కూడా కొంచెం లైట్గా గింజలు పోతాయి ఫ్రెండ్స్. కొన్ని గట్లమ్మడి కూడా మనం కోసి కర్రల మీద వేసినట్టయితేనే గట్లమ్మడి నీట్గా కోసే అవకాశం ఉంది. అది కూడా గమనించుకోవాలి. అయితే మనుషులతో పోల్చుకుంటే మిషన్ కొంచెం ఖర్చు తక్కువగానే అవుతుంది. చైన్ల మిషన్ వచ్చేసి నీళ్ళల్లో ఉన్నప్పుడు మాత్రమే కోస్తే కొంచెం ఖర్చు ఎక్కువైనా సరిపోతుంది. కానీ టై నీళ్ళు లేకుండా ఆరిపోయిన నేల అయితే టైర్ల మిషన్ కొంచెం బెస్ట్గా ఉంటుంది, తొందరగా ప పని అవుతుంది కాబట్టి కొంచెం ఖర్చు తగ్గే అవకాశం ఉంది. దీనికి కూడా వచ్చేసి వడ్లు దోలడానికి కనీసం ఇది వచ్చేసి ఒక ట్యాంక్ వచ్చేసి పదిహేను పదిహేను బస్తాలు పడుతుంది చైన్ల మిషను. రెండు ట్రిప్పులకు గాను ఒక ట్రిప్పుకు వచ్చేసి ట్రాక్టర్కు ఐదు వందలు తీసుకున్న రెండు ట్రిప్పులకు గాను వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ కోసిన వడ్లను కూడా ఎండబెట్టాలి కాబట్టి పట్టలకు కూడా ఒక మూడు వందలు ఖర్చు వస్తుంది. మొత్తం కలుపుకున్నా కానీ ఒక ఏడు వేల దాకా ఖర్చు వస్తుంది చైన్ల మిషన్తో కోసిన చైన్ల మిషన్తో. అదే టైర్ల మిషన్ అయితే ఒక ఐదు వేలలో సరిపోతుంది. కానీ మనుషులు కోసిన మనుషులు కోసింది అయితే గడ్డి అమ్ముకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎకరాకి ఎనిమిది వేలు వచ్చింది కాబట్టి ఈ మిషన్లతో టైర్ల మిషన్ కానీ చైన్ల మిషన్ కోసింది కానీ ఎకరాకు నాలుగు నుండి ఐదు వేలు మాత్రమే ఇస్తారు వరిగడ్డికి కొనుక్కునేటోళ్ళు. సొంత పొలం మనకు పశువులు ఉంటే కొంచెం మనుషులతో కోపించుకోవడమే బెటరు, గడ్డి అంతా వేస్ట్ అవుతుంది కాబట్టి. ఇది మళ్ళీ ఈ గడ్డి కోయబెట్టడానికి కూడా ఇద్దరు మనుషులైనా కావాల్సి వస్తుంది ఏరడానికి. అది ఒక వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది ఇద్దరు మనుషులకు గాను. పశువులు ఏమీ లేవు అనుకున్న వాళ్ళు మాత్రమే చేనులతో కోపించుకోవడం మంచిది. పశువులు ఉన్న వాళ్ళైతే మనుషులతో కోపించుకొని కొంచెం ఖర్చు అయినా కానీ గడ్డి మనకు వచ్చేదాన పశువులు గడ్డి రెండు బాగానే తింటాయి. చేనులతో కోసింది కొంచెం పొట్టిగా ఉండేదాన బాగానే తింటాయి. అదేవిధంగా చేనులతో కోసిన గడ్డి అయితే మనం ఓయం వేసినప్పుడు కొంచెం వాన పడినా కానీ తడిసే అవకాశం ఉంది పొట్టిగా ఉండడం వల్ల. అదే మనుషులు కోసింది అయితే కొంచెం పొడవు ఉండడం వల్ల నీళ్ళ అనేది కొంచెం కిందికి దిగనీయకుండా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన మన కనపచ్చే పండ్ల మాదిరి కడ్డీల మాదిరి ఉన్నాయి కదా, అదే లోపలికి లాక్కుండేది. అవి లాక్కున్నాక సైడ్ కింద కడ్డీల మాదిరి ఉంటాయి, రంపాల మాదిరి, అవి కట్ చేయడం జరుగుతుంది వరిని.
అందులో వచ్చేసి దీంతో వడ్లు ఎన్ని ఉండేది కూడా మనకు తెలియదు. వాళ్ళు నింపి కింద పోసేటప్పుడు అవి ఎన్ని అయిపోయినాయి, ఎన్ని లోపల ఉండేది కూడా మనకేం కనపరాదు. దీనికి ఒక మైనస్ వచ్చేసి సైడ్ గిన ఒక గ్లాస్ టైపులో వడ్లు కనపరిచే విధంగా ఉంటే బాగుండేది. వాళ్ళు ఎన్ని పోస్తే అన్ని. అదొకటి కొంచెం మైనస్ అనిపించింది నా వరకు. ఇప్పుడు వడ్లు పోయడానికి వెళ్తుంది, చూద్దాం. అయితే చైన్లో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ సైనికులను ప్రేమించండి, రైతులకు సపోర్ట్ చేయండి.